భువనగిరిలో మొట్టమొదటిసారిగా కిడ్నీ సంబంధిత వ్యాధులకు లేజర్ ద్వారా వైద్యం చేయబడును. యూరాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ గారిచే కిడ్నీలో రాళ్లు, మూత్రాశయంలో ఇన్ఫెక్షన్, ప్రోస్టేట్ మరియు పురుష లైంగిక సమస్యలకు పరిష్కారం చేయబడును. Address Srinivasa kidney and super speciality hospital, Krishnaveni talent school ఎదురుగా, జగదేవ్పూర్ చౌరస్తా road, Pragathi Nagar, Bhuvanagiri. Contact 7479883884.
నమస్తే, జనతా తెలుగు టీవీకి స్వాగతం. yadadri bhongir జిల్లా గుండాల మండల కేంద్రంలో ZPHS హైస్కూల్లో 1990-91 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఆనాటి క్లాస్ రూమ్లలో జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనంద పర్యంతమయ్యారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు అండెం సంజీవరెడ్డి భిక్షం సార్ గారికి శాలువాలతో సన్మానించి అభినందనలు తెలియజేశారు. అనంతరం ఉపాధ్యాయులు సంజీవరెడ్డి భిక్షం సార్ మాట్లాడుతూ 1990-91 బ్యాచ్ విద్యార్థులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది అంటూ తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు ఆండాలు నరసమ్మ, తహారా అనంతలక్ష్మి, జయసుధ, వనజాత భూలక్ష్మి, ఉప్పలమ్మ, రాజ్యలక్ష్మి, పోలాసు వెంకన్న, యలగందుల రమేష్, వట్టిపల్లి చంద్రయ్య, రాములు, శేఖర్, కరుణాకర్ తదితర పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంజయ్ రెడ్డి సార్ గారు ఈ 1990-91 1991 బ్యాచ్ గురించి మీరు అప్పటిది ఇప్పటిది ఆ 30 సంవత్సరాల అనంతరం 30 సంవత్సరాల ముందు ఉద్దేశించి మీ అమూల్యమైన సందేశం, మళ్ళీ మేము ఇప్పుడు జీవితంలో ఎట్లా ముందుకు పోవాలో అలాంటి మార్గదర్శకాలు కూడా చూపించాలని కోరుకుంటూ సంజయ్ రెడ్డి సార్ గారు మాట్లాడాలని చప్పట్లతోటి మనందరం కూడా ఆహ్వానం తెలుపాలి. Sir please sir.
జిల్లా పరిషత్ పాఠశాల గుండాల 1990-91 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి ఇచ్చేసినటువంటి సహోదరులు భిక్షం గారికి, ప్రియమైనటువంటి పూర్వ విద్యార్థులందరికీ సుభాష్. నేను ఉద్యోగంలోకి వచ్చినప్పుడు ఫస్ట్ బ్యాచ్ మీదే. నా గవర్నమెంట్లో శిష్యులని చెప్పే బ్యాచ్ మీదే. మీకు నేను మొదటి గురువు కాకపోవచ్చు, కానీ నాకు మీరు మొదటి శిష్యులు. అది నాకు చాలా గర్వంగా ఉంది.
వృత్తిలోకి రావటం నా కృషి అయితే నా ప్రతిబింబాలంతా మీరే. నాకు ఆలోచనను, నా యొక్క ఆహార్యాన్ని అన్నిటి కూడా మీ ముందుంచుకొని మీ మనసులో నిలుచుకున్నందుకు మరి మీ అందరికీ కూడా అభినందిస్తున్నాను. నిజానికి అప్పుడు నాకు ఉన్నటువంటి అభిప్రాయం కూడా వీళ్ళంతా నేను కోరుకున్న పిల్లలు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను ఉపాధ్యాయుని కావడానికి మా గురువులు ఆదర్శం. అందులో Ramesh sir, Somesh sir, Narsireddy sir, Ramulu sir, Chandraiah sir, చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు అనుకోండి. అయితే వాళ్ళ ఆదర్శంతో నేను ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకున్నాను. ఉపాధ్యాయ వృత్తి కూడా నేను నా చిన్నప్పుడు 8th class ఉన్నప్పుడే, అప్పుడు మీ అందరూ తెలుసు అనుకుంటా, పిల్లలు ఉపాధ్యాయులు అవుతారు కదా, నేను చెప్పదేమో. అయితే అప్పుడు నేను అయినా కావాలనిపించింది. అయినప్పుడు నేను ఎన్నుకున్నాను ఏంటంటే మ్యాథ్సే. నిజంగానే మ్యాథ్స్ వస్తే నాకు తెలియదు, కానీ నేను అది ఎన్నుకున్నది. అది ఏ క్లాస్కి, మా క్లాస్కే, మళ్ళీ సేమ్ క్లాస్ చెప్పాను. అంటే ఆ యొక్క అభిప్రాయంతో నాకేముందంటే ఉపాధ్యాయుని కావాలంటే కావడానికి కారణం ఆదర్శమైన ఉపాధ్యాయులే. మళ్ళీ ఎంచుకున్న క్రమం ఏంటంటే నేను ఎక్కడ పనిచేయాలంటే నా ఊర్లో పనిచేయాలి, నా ప్రాంతంలో పనిచేయాలి. ఎందుకు పనిచేయాలంటే నేనేం చేసేదో మా పిల్లలు తెలిస్తే ఇంకో చెప్పుకుంటే తప్ప, మన ఎక్కడో చెప్తే మన పిల్లలు వాళ్ళ పిల్లలు, మన ఊరు తెలియదు, మన సంగతి తెలియదు. మన పిల్లలు ఏమైనా చేయగలిగితే మనం చేయాలి, ఏమన్నా మన నుంచి అయ్యేది ఉంటే వాళ్ళకి సహాయం చేయాలి. సహాయం అంటే నా దృష్టిలో నాకు తెలిసింది విద్య. విద్య వాళ్ళకి అందించడం ప్రయత్నం చేయాలి. ప్రయత్నంలో కొన్ని నా యొక్క నైజం కూడా బయటపడతాను అనుకోండి, అక్కడ నా నైజం కూడా బయటపడదు అనుకుంటా, అందరూ కూడా చెప్పుకున్నా ఇప్పటికీ. అది నా నైజం ఏంటంటే ప్రేమతో చేసిన కార్యక్రమం అది. మీ అందరు నా ప్రియమైనటువంటి విద్యార్థులు, మిమ్మల్ని ఎవరు కూడా చేతి చూపించడానికి నేను ఒప్పుకునేటాను కాదు. నా పిల్లలు ఎవరు కూడా ఈ విధంగా ఉందంటే ఫస్ట్ నేనే బాధపడ్డాను, నేనే దాన్ని అసలు అంగీకరించాను కాదు. కాబట్టి నా పిల్లలందరూ కూడా క్రమశిక్షణ ఉండాలి, సత్యంగా ఉండాలి, సాధ్యమంత ప్రయత్నం చేయాలి. ప్రయత్నం లక్ష్యంగా ఉండాలి, ప్రయత్నం లక్షణంగా ఉండాలి, ప్రయత్నం చేయాలి. ఉద్దేశంతో మిమ్మల్ని కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పటిదాకా గుర్తున్న కారణం అదే కావచ్చు కూడా. నా ఉద్దేశం అది, ఇంకేం నథింగ్ బట్ ఇంకేం లేదు కూడా. అయితే ఇంకోటి చెప్పిన ప్రకారంగా మరి నేను ఉపాధ్యాయులు గుర్తు కూడా ఫస్ట్ నేను గుండాలని అనుకున్నాను. నాకు అపాయింట్మెంట్ వచ్చిన తర్వాత ఊళ్ళో పనిచేస్తుంటా అనుకున్నా. మరి నాకు ఇంకో అభిప్రాయం ఏంటంటే ఈ బడిలో పనిచేయాలి, ఈ ఊళ్ళో ఉండాలి, ఇక్కడే ఉండాలి, అందరి దగ్గర ఉండాలి, అందరితో కలిసి ఉండాలి ఉండే. నాకు అపాయింట్మెంటు హైదరాబాద్ వచ్చింది. అది సెంట్రల్ స్కూల్ ఉన్నది అది. నేను ఇక్కడ అపాయింట్మెంట్ తర్వాత మళ్ళీ నాకు అపాయింట్మెంట్ హైదరాబాద్లో సెంట్రల్ స్కూల్ వచ్చింది. అంటే కేంద్రీయ విద్యాలయం అంటారు కదా, అక్కడ వచ్చింది ఒకటి ఆఫర్ వచ్చింది.
అవును సార్, కేవీ.
పోయినా కూడా ఇంటర్వ్యూ పోయినా కూడా, ఇంటర్వ్యూ అయిన తర్వాత మళ్ళీ అట్లా ఎందుకో నాకు స్ట్రైక్ అయింది, అక్కడ చేసిన ఉద్యోగం ఇక్కడ ఉద్యోగం కదా, ఇదంతా మా పిల్లలు, మా పిల్లలు, నా పిల్లలు, మా వాళ్ళు, నేను చేసి వీళ్ళ కోసం కానీ వాళ్ళ కోసం ఏమవుతుంది మళ్ళీ మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇక్కడ జాయిన్ అయినా. మా బావగారు చెప్పిండు, ఏముంది అక్కడ పోయినా ఇక్కడ పోయినా పని చేసేది కదా, ఇక్కడ పని చేసి పని చేసినాను కదా సరే అని చెప్పి అనుకున్నాం. అయితే ఆ ప్రేమతోనే ఈ ఊళ్ళో ఉన్నా. ఇంకా చెప్పాలంటే నీ బడిలో చదువుకున్నా, ఈ బడి నీ బడి కాదు, బడి మనందరం బడి బడే.
అవును.
నేను ఆ బడిలో చదువుకున్నా, అక్కడనే ఉద్యోగం చేసిన, అక్కడనే ప్రమోషన్ తీసుకున్నా, అక్కడనే ప్రధానోపాధ్యాయులుగా పనిచేసిన, అక్కడి నుంచి రిటైర్ అయినా.
Thank you very much.
చాలా సంతోషంగా ఉంది నాకు. చెప్పాలంటే గుండాల రాగానే ఇప్పుడు మీరు కలిసిపోతే నాకు అప్పుడు 25 ఇయర్స్ అనిపిస్తుంది. ఇప్పుడు నాకు అప్పుడు 25 ఇయర్స్ అనిపిస్తుంది. ఎందుకంటే మన చిన్నపిల్లలకి ఇప్పటికి కూడా కొంతమంది చూస్తే నేను నాకు నైజాం గారు శ్రీనన్న అంటే శ్రీనంటే అంట ఆయన శ్రీనివాస్ అనరాదు. నువ్వు చంద్రయ్య అనుకోండి, చంద్రయ్య చంద్రయ్య ఇట్లా కొంతమంది ఒక రకమైన ఆప్యాయత మీరు అనుకుంటే తప్పు, నా అభిప్రాయం వేరే కావచ్చు, కానీ నేనైతే అదే విధంగా చెప్తా, అట్లే ఉంటా అట్లే ఉంటా. ఆ సేటు నాకు శేఖర్ సేటు అంటాను, మల్లికార్జునుడు అంటే ఇట్లా ఒక అనుబంధం బంధం ఉన్నది. ఆ బంధాన్ని ఇప్పటిదానికి అట్లే భగవంతు నాకు ఆశీర్వదిస్తున్నాడు అనిపిస్తుంది. అయితే ఇంకో చెప్పాలి ఏంటంటే, ఇక్కడ రాగానే అసలు ఫస్ట్ నాకు చెప్పేది ఇంకేంటంటే సంతోషంతో వయసు తగ్గిపోయింది అని. అయితే ఇంకోటి చెప్పాలంటే ఇట్లా ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేయడం వల్ల మాలాంటి ఈ అధిక వయసున్నప్పటికీ మళ్ళీ ఒక పరకాయ ప్రవేశం చేసినట్టుగా పూర్వం మళ్ళీ ఒకసారి అందుకు వచ్చేసి వయసు తగ్గడం వలన సంతోషం ఉండటం వలన నిజంగా ఆయుష్ పెరుగుతుంది అనిపిస్తుంది నాకు. మీ యొక్క ఆత్మీయ సంబంధంతో మాకు ఒక కనీసం నేను అనుకుంటా ఒక మినిమం 5 or 6 days పెరిగింది అనిపిస్తుంది నా వయసు. ఎందుకంటే సంతోషం ఉంటే వయసు పెరుగుతుంది. సంతోషానికి కారణం ఏంది? ఇంటికి వస్తే మస్తు సంసారం, వ్యవహారం, మళ్ళీ ఊరు, నా వ్యవహారం నాకే ఉంది. కానీ మళ్ళీ ఇప్పుడు ఏమవుతుంది, అంతా నా పిల్లలు, మా వాళ్ళు, మా పిల్లలు ఎంత బాగుంది చూడు, వాళ్ళ పిల్లలు సంతోషంగా ఉన్నట్టు, వాళ్ళ పిల్లలకి అమ్మ అమ్మ తాతయ్య చెప్పుకోలే, చాలా సంతోషంగా ఉంది. అప్పటి ఎంత అభివృద్ధి చెందినామా అనిపిస్తుంది అప్పుడు మళ్ళీ పెద్ద అప్పుడు మళ్ళీ. అయితే నిజంగా.